నల్లాని మోము మీద నామాలు కలవాడ, తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడ. నల్లాని మోము మీద నామాలు కలవాడ, తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడ. గోవిందరాజు తమ్ముడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద, అలుమేలు మంగనాథుడా గోవింద. నల్లాని మోము మీద నామాలు కలవాడా, తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా. ఆ లోకం దిగివచ్చి భూలోకం చేరినోడా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడా. అన్నదాన ప్రభువు నీవయా గోవింద, నీ కళ్ళు సూర్యచంద్రులు గోవింద, నీకేడు వెండి కొండలు గోవింద. నల్లాని మోము మీద నామాలు కలవాడా, తిరుపతి మరి మరి పరపతులు పెంచినోడా. వజ్రాలు వైడూర్యాలు ఒంటిపైన మెరిసినోడా, నీ నామం మాకు తెలుసునో గోవింద. నీ పేరు శ్రీనివాసుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద, అలమేలు మంగనాథుడా గోవింద. నల్లాని మోము మీద నామాలు కలవాడా, తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా. నల్లాని మోము మీద నామాలు కలవాడా, తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా.